హలో అండి, నమస్తే. Welcome back to Hanshtalks. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, నా ప్రీవియస్ వీడియోలో మా ఇంటి గణపతిని మీకు పరిచయం చేశాను. ఈ వీడియోలో మా అపార్ట్మెంట్లోని గణపతిని పరిచయం చేయబోతున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, చూసేద్దాం. మా అపార్ట్మెంట్లో ఈ వినాయక చవితికి మేం స్థాపించుకున్న మా గణపతి. మా అపార్ట్మెంట్లో మేమందరం కలిసి 5 డేస్ వినాయక చవితిని చాలా ఘనంగా జరుపుకున్నాం. అందరం కలిసి ఈ గణపతికి 5 రోజులు పూజలు చేసుకున్నాము. ఈ 5 డేస్ మా అపార్ట్మెంట్లో చాలా సందడిగా ఉన్నది. ఒక్కో రోజు ఒక్కో విధంగా మేము జరుపుకున్నాము. ప్రతిరోజు అపార్ట్మెంట్లో పూజలు చేసుకున్నాము. అలాగే ఒకరోజు అపార్ట్మెంట్లో లేడీస్ అందరం కలిసి కుంకుమ పూజ చేసుకున్నాము. ఒకరోజు అపార్ట్మెంట్లోని పిల్లలందరితో సరస్వతి పూజ చేయించాము. అలాగే ఆ సరస్వతి పూజ అయిపోయాక పిల్లలందరితో painting competition with Ganesh theme కూడా అరేంజ్ చేసుకున్నాము. ఈ 5 డేస్ అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము. పూజలు, కాంపిటీషన్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్, గేమ్స్, అలాగే చివరిగా అన్నదానం చేస్తూ బాగా ఎంజాయ్ చేసామండి. తర్వాత 5 డేస్ తర్వాత మేము మా గణపతిని రాజేంద్ర నగర్లోని చెరువులో నిమజ్జనం చేశాము. ఇదంతా చూస్తుంటే ఈ పండగ అంతా నాకు ఒకటే గుర్తొస్తుంది. చేసేది మట్టితో, అలంకరించేది ఆకులతో, పూజించేది పూలతో, నిమజ్జనం చేసేది నీటితో. గణపతి అంటే ఆకృతి కాదు, ప్రకృతి. అదే మన సంస్కృతి. Thank you friends. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.